Hi friends, నేనే మీ బొంగబాబు. ఈరోజు నేను అడవిలో ఓ మాటల మాంత్రిక చీమను కలవబోతున్నా. చూసారా, ఇదే మా వ్లాగ్లో స్పెషల్ గెస్ట్ చిక్కు చీమ.
నాకు మాటల మాయ తెలుసురా. ఏ జంతువు ఏమన్నా నేను చెప్పేస్తా.
అరే, అక్కడ కాస్త దూరంగా ఓ నక్క ఉంది. చిక్కు, నక్క ఏమంటోంది?
హుహూ, నాకు ఆకలేస్తోంది. కాకపోతే మామిడి పండ్లు తినబోయాను.
నక్కగారు అంటున్నారు, వీక్ డైట్ మొదలెట్టారట.
ఇది చిన్న చీమే అయినా అడవిలోని భాషలంతా అర్థం చేసేస్తుంది.
నన్ను ట్రాన్స్లేటర్గా బుక్ చేసుకోండి. వాయిస్ ఓవర్ చేసే జంతువులకు ఛాన్స్.
ఇలానే ఇంకొన్ని జంతువుల మాటలు మీకు చూపించడానికి తిరిగి వస్తాను. మర్చిపోకండి, వైల్డ్ వ్లాగ్ విత్ బొంగా బాబు.